Hi friends, welcome to my channel. శుక్రవారం మీ ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేస్తున్నారా? అయితే ఈ తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. చేస్తే మాత్రం లక్ష్మీదేవి ఆగ్రహానికైతే గురవుతారండి. శుక్రవారం ఈ వారానికి ఒక ప్రత్యేకత అయితే ఉందండి. శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరంగా భావించే ఈరోజు ఎంతో ప్రసిద్ధత అయితే చెందిందండి. శుక్రవారం ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన వారంగా చెబుతుంటారండి. అటువంటి ఈ పర్వదినాన చేయాల్సిన పనులు, అదేవిధంగా చేయకూడని పనులు కొన్ని అయితే ఉన్నాయండి. అవి తెలుసుకొని పాటిస్తే జీవితం సంతోషమే అవుతుందని వేద పండితులైతే చెబుతున్నారండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక ఇప్పుడు చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. మన జీవితంలో ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యం కలిసి రావాలంటే శుక్రవారం నాడు అమ్మవారి సాధన బాగా చేయాలండి. ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలైతే చేయాలండి అమ్మవారికి. శుక్రవారం రోజు వీలైతే గుడికి కూడా వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలండి. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తలస్నానం అయితే చేయాలండి. శుక్రవారం రోజు స్త్రీలు తలస్నానం చేసి తులసి చెట్టుకు పూజలైతే చేయాలండి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారినైతే ప్రార్థించాలండి. తెల్లవారుజామునే లేచి మొట్టమొదట అమ్మవారి విగ్రహాన్ని చూసి నమస్కరించుకున్న తరువాతే మిగిలిన పనులు మొదలు పెట్టుకోవాలండి. అదేవిధంగా ఇంటి గడపకు పసుపు మరియు కుంకుమలతో అలంకరణ అయితే చేసుకోవాలండి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మంని చూసి మన ఇంట్లోకైతే ప్రవేశిస్తుందండి. ఇక శుక్రవారం నాడు ఇంట్లో ఎటువంటి కలతలు ఉండకుండా చూసుకోవాలండి. ప్రధానంగా స్త్రీలు కంటతడైతే పెట్టకూడదండి శుక్రవారం రోజు. ఇది చాలా అనదృష్టం అండి. ఈరోజు స్త్రీలందరూ శ్రీ మహాలక్ష్మిలాగా సంతోషంగా కలకలలాడుతూ ఉండాలండి. శుక్రవారం నాడు అప్పు తీసుకోవడం కానీ ఇవ్వటం కానీ చేయకూడదండి. శుక్రవారం రోజు ఈశాన్య మూలలో చీపురును ఉంచకూడదండి. వీలైతే ఈరోజు పూజలో ఆవినేతితో దీపం పెట్టండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం నైవేద్యం వండి అమ్మవారి ముందు పెట్టండి. పెట్టడం శ్రేయస్కరం అండి. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవ్వరికీ ఇవ్వకూడదండి. అలాగే ధాన్యాన్ని కూడా ఇవ్వకూడదు. ఇలా శుక్రవారం నాడు చేయాల్సిన కార్యక్రమాలు మరియు పనులు, చేయకూడని పనులు అన్నీ తెలుసుకున్నారు కదండి ఈ వీడియోలో. అవన్నీ మీరు పాటిస్తే జీవితం భోగభాగ్యాలతో ఆనందంగా ఉంటుందండి. ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నానండి. నా వీడియో చూసిన వాళ్ళందరూ నా వీడియో లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి friends. Thank you for watching అండి. Bye bye friends.